హాయ్, నమస్తే. నేను మీ కేకే. Junior NTR విషయంలో టీడీపీ అధిష్టానం ఎందుకు క్లారిటీ ఇవ్వటం లేదు అనే చర్చ అయితే ఇప్పుడు కొనసాగుతుంది. Anantapuram urban MLA Prasad junior NTR మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన తరువాత Junior NTR ఫ్యాన్స్ అంతా కూడా మండిపడుతున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే మీద బహిరంగ క్షమాపణ ఎమ్మెల్యే చెప్పాలి, లేకపోతే ఎమ్మెల్యే మీద టీడీపీ అధిష్టానం చర్యలు తీసుకోవాలి అనే ఒక డిమాండ్ కూడా వాళ్ళు చేయటం జరుగుతుంది. దీని నేపథ్యంలోనే అనంతపురంలో ఎమ్మెల్యే ఇంటి ముందు కూడా ధర్నా చేయటం, ఘెరావు చేయటం, ఇదంతా కూడా పలు నిరసన కార్యక్రమాలు Junior NTR ఫ్యాన్స్ చేస్తున్నారు. అయినా కూడా టీడీపీ అధిష్టానం దీని మీద, అంటే ఈ రచ్చ ఎందుకు జరుగుతుంది అనే దాని మీద ఒక అంతరంగికంగా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేని పిలిపించి చర్చించాడు, తరువాత మందలించాడు, ఇదంతా కూడా అనవసర రాద్ధాంతం ఎందుకు చేస్తున్నావని మందలించాడు అని కొన్ని వార్తలు వచ్చినా సరే దాని మీద ఒక స్పష్టమైన అభిప్రాయాన్ని మాత్రం టీడీపీ అధిష్టానం ప్రకటించకపోవటంతో ఈ మొత్తం కూడా టీడీపీ శ్రేణుల్లో కూడా గందరగోళం నడుస్తుంది. ఎందుకు అంటే అసలు జూనియర్ విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా సరే పార్టీకి నష్టమా లాభమా అనే చర్చ ఒక క్లారిటీకి అధిష్టానమే రాలేకపోతుంది. ఎందుకంటే ఎమ్మెల్యే మీద ఇప్పుడు టీడీపీ అధిష్టానంగానే చర్యలు తీసుకున్నట్టయితే అనుకూలం జూనియర్ ఎన్టీఆర్ని సమర్థించినట్టే అవుతుంది. కాబట్టి ఇంతకుముందు గతంలో అంటే Junior NTR టీడీపీలోకి వస్తాడా రాడా, లేకపోతే ఆయన మద్దతు ఉంటుందా, అసలైన నందమూరి వారసుడిగా ఆయన ప్రొజెక్ట్ అవుతారా, ఇక్కడ తెలుగుదేశంలో లోకేష్ అధినాయకత్వంలో ఇప్పుడు Junior NTR పనిచేయడానికి సిద్ధంగా ఉంటాడా, ఇలాంటి చర్చలన్నీ కూడా జరుగుతున్న నేపథ్యంలో జూనియర్ వివాదాన్ని తలకెత్తుకొని టీడీపీకి ఇతర లేనిపోని సమస్యలు తీసుకురావటం ఎందుకు అనే దిశలోనే టీడీపీ అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే విషయాన్ని టీడీపీకి చెందిన సీనియర్ నాయకులు కూడా ఇప్పుడు అనంతపురం ఎమ్మెల్యే విషయాన్ని రచ్చ చేసుకుంటే టీడీపీ అనవసరంగా మళ్ళీ Junior NTR సమస్యని తలకెత్తుకున్నట్టే అనే ఒక అభిప్రాయాన్ని ఒక టీడీపీ సీనియర్ నేత కూడా చెప్పడం జరిగింది. అంటే ఏంటి, ఇక్కడ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే లోకేష్ కానీ మిగతా వాళ్ళు కానీ ఈ విషయంలో ఎలాంటి వ్యాఖ్యలు కూడా చేయదలుచుకోలేదు. ఇక్కడ పలు రకాలుగా అంటే టీడీపీకి తరువాత టీడీపీ అధిష్టానానికి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య గ్యాప్ ఉందని, తరువాత లోకేష్కి తరువాత జూనియర్ ఎన్టీఆర్కి మధ్య ఈ పదవి అంటే టీడీపీలోకి Junior NTR వస్తే వాళ్ళిద్దరి మధ్య పార్టీ ఎవరి చేతుల్లోకి వెళ్ళాలి అనేది ఒక పోటీతత్వం నెలకొంటుందని ఇలాంటి రకరకాల చర్చలు ఇంతకు ముందు నుంచే కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ విషయాన్ని రచ్చ చేసుకొని మొత్తం కూడా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి కానీ వీళ్ళందరికీ కూడా జూనియర్ ఎన్టీఆర్కి మద్దతుగా నిలిచినా, లేకపోతే వాళ్ళ మీద వాళ్ళని వారించి లేదు ఈ చర్య తీసుకోవటం లేదు, ఎలాంటి సంబంధం లేదు జూనియర్ ఎన్టీఆర్తో తెలుగుదేశానికి అని చెప్పినా ఇదంతా కూడా తెలుగుదేశాన్ని భవిష్యత్తు మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు కానీ మిగతా ఎవరూ కూడా కామ్గా ఉంటున్నారు అనేది అయితే ఒక సీనియర్ నేత చెప్తున్నమాట. ఇదే విషయంలో ఇంకో క్లారిటీ కూడా ఆయన ఇవ్వటం జరిగింది. ఇక్కడ జూనియర్ విషయంలో శ్రేణులు ఎలా స్పందించాలి అనేది కూడా టీడీపీ అధిష్టానం ఇప్పటి మటుకు కూడా ప్రకటించలేదు. అంటే వాళ్ళకి ఇండైరెక్ట్గా కూడా, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కూడా ఎలాంటి సూచనలు కానీ ఇవన్నీ కూడా చేయలేదు. అంటే ఏంటి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటే మాట్లాడుకుంటారు, లేకపోతే లేదు అనే రీతిలోనే టీడీపీ అధిష్టానం వ్యవహరిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ అర్బన్ ఎమ్మెల్యే అదే అవకాశం తీసుకొని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే ప్రసాద్ కూడా Junior NTR మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఈ విషయంలో ఎలా స్పందించాలి అనే దాని మీద అయితే టీడీపీలో క్లారిటీ లేకుండా పోయింది. అటు అందుకే ఎమ్మెల్యేగా ఉన్న బాలకృష్ణ కానీ, అటు లోకేష్ కానీ, తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గాని ఈ విషయంలో ఎలాంటి పైకైతే బహిరంగ ప్రకటనలు అయితే చేయదలుచుకోలేదు. పార్టీ పరంగా కూడా ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవటానికి సుముఖంగా లేరు. కాబట్టి ఇప్పుడు Junior NTR ఆ అభిమానులు డిమాండ్ చేస్తున్నట్లుగా మరి ఇక్కడ ఎమ్మెల్యేనే బేషరతుగా క్షమాపణలు చెప్తారా, లేకపోతే పార్టీ తన మీద ఎలాంటి చర్య తీసుకోదు కాబట్టి ఎందుకు అనే దాన్ని కామ్గా ఉంటారా అనేది అయితే ఇంకా వేచి చూడాలి.